చెడు అలవాట్లకు బానిసగా మారి సులువుగా డబ్బు సంపాదించడమే లక్ష్యంగా పెట్టుకొని దొంగతనాలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగ అయిన బానోతు భాస్కర్ను అరెస్ట్ చేసినట్లు కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు వెల్లడించారు ఈ నెల మూడవ తేదీన లలిత జ్యువెలర్స్లో నగలు కొనేందుకు వచ్చినట్లు నటించి నగలు వారి దృష్టి మరల్చి ఇరవై ఎనిమిది గ్రాముల బంగారు గొలుసుతో ఉడాయించాడు నిందితుడు దీనిని గమనించిన నిర్వాహకులు కేపిహెచ్పి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులకు నిందితుడి గురించి పక్కా సమాచారం రావడంతో బాలనగర్ సిసిఎస్ మరియు కేపిహెచ్పి పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు హైదరాబాద్లో ఉన్న గమనించడానికి ఇద్దరిని రిక్రూట్ చేసుకొని వాచ్ జాగ్రత్తగా ఉంటే మంచిదని వాళ్ళు అనుకోవాలి అంటే ఇప్పుడు మన సిసిఎస్ టీము మరియు కుక్కపల్లి కేపిహెచ్బి టీం కలిసి వాళ్ళ గురించి ఫోన్ ట్రాకింగ్ ప్లస్ ఇన్ఫర్మేషన్ తోటి సిసిఎస్ వాళ్ళు సిసి ఫుటేజ్ ఉంటుంది కదా మన దళిత జూనియర్స్ సీసీ ఫుటేజ్ ఉంది మనకు అతని ఆధారంగా ఐడెంటిఫై కటబ్ల కేసులో నరన మనకి ఇయర్ ఇదో ఈ రోజు గ్రౌండ్ ఎక్కడ ఇదే మొన్న ప్రోడక్షన్ ఏఆర్టి ఇన్విస్టేషన్ దగ్గర అలా దొంగతనం చేయడానికి తిరుగుతుంటారు సో దట్ అసిసిటి ఫుటేజ్ ఆల్్రెడీ ఉంది కాబట్టి మనకి మ్యాచ్ అయ్యింది ఈ దగ్గర 3rd 4th 2024 14:15 అంటర మధ్యాహ్నం టైము లలితా జ్యువెలర్స్లో ఒకటి అటెన్షన్ డైవర్షన్ అయినట్టు కేసు వచ్చింది ఒకటి బంగారు గోల్సు వర్త్ టూ ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ ఫైవ్ గ్రామ్స్ గోల్సు అటెన్షన్ డైవర్షన్ దొంగతనం జరిగింది అని చెప్పి లలితా జ్యువెలర్స్ వాళ్ళు థర్డ్ నాడు మనకు కంప్లైంట్ ఇచ్చారు సీపీఎల్ఈ కేసు ఆ కేసు నమోదు చేసుకొని డిఏ మధు వాళ్ళ టీముని తీసుకొని సర్చ్ చేస్తుండగా మనకు ఒక ఇన్ఫర్మేషన్ పైన భానోతు భాస్కర్ ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ ఈయన బిల్డింగ్ మెటీరియల్స్ సప్లై చేస్తారు ఇటుకలు కొనుకొచ్చి ఇచ్చేస్తుంటాడు ఆ క్రమంలో సంపాదించుకుంటూ ఇతను జలసాలని అలవాటు పడ్డాడు క్రికెట్ బెట్టింగ్ ఆన్లైన్ రమ్మింగ్ లిక్కర్ అండ్ లాబీస్గా ఉండే లాడ్జెస్లో ఉండడానికి ఆయన ఇష్టపడుతూ ఉండేవాడు ఇతని ఇన్ఫర్మేషన్ పైన సిసిఐస్ టీం బాలానా గారు ప్లస్ మన కేపిఎస్బి టీం ఇద్దరు కలిసి ట్రేడ్ చేసి అతను పట్టుకున్నారు అతని దగ్గర ఎనిమిది గోల్డ్ చైన్స్ డిఫరెంట్ జ్యువెలరీస్లో ఇట్లనే దొంగతనం చేసాడు అతని దగ్గర వన్ ఫిఫ్టీ వన్ పాయింట్ ఎయిటీ త్రీ గ్రామ్స్ బంగారము రికవర్ చేశారు దీని రేట్ వచ్చేసి టెన్ ల్యాక్స్ సిక్స్ ట్వంటీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఇతను కేసెస్ ఒప్పుకున్నది కేపిహెచ్బిలో రెండు పంజాగుట్టలో ఒకటి మహంకాళిలో ఒకటి నిర్మల్ ఒకటి మిరియాలగూడ టౌన్లో ఒకటి మత్తల్లో ఒకటి చైతన్యపూర్లో ఒకటి మొత్తం టోటల్ ఎనిమిది కేసులు ఒప్పుకున్నారు ఇతను కస్టడీలోకి తీసుకున్నాము ఈరోజు రిమాండ్ చేస్తున్నాము కే మన సిగర్ మరియు కేపిహెచ్బి టీము ఇన్స్పెక్టర్ మన వెంకటేశ్వరరావు గారు ఇవ్వడంలో డిఐ మధు గారు వాళ్ళ టీము కష్టపడి తో నాకు కోఆర్డినేట్ చేసుకొని ఇద్దరు పడుతున్నాను ఇద్దరిని రిమైండ్ థ్యాంక్ యూ అంటే ఇప్పుడు ఒక జ్యువెలరీ షాప్ పోయి చూస్తుంటారు చూసుకుంటూ వాళ్ళని డైవర్ట్ చేయడం ఆ సేల్స్ గర్ల్స్ సేల్స్ బాయ్స్ ఉంటారు కదా వాళ్ళను అది ఇంకో పొల్చు తీయమ్మా అని ఎన్కూ వాళ్ళు బ్యాక్ టర్న్ చేయడము లేకుంటే క్యాలిక్యులేటర్ తీసుకొని వచ్చి ఎంత వెయిట్ చెప్పండి అని నాకు కొంచెం పక్కకు జరగడము ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఇతను కొట్టేయడం కొట్టేసి మళ్ళీ ఇంకా మాకు వద్దని చెప్పి వెళ్ళిపోతారు తర్వాత ఎప్పుడో ఈవినింగ్ వాళ్ళు క్లోజ్ చేసుకునేటప్పుడు చూసుకొని సీసీ కెమెరాలో వాచ్ చేసి మనకు వచ్చి కాంప్లైంట్ ఇచ్చి అట్లా ప్రతి జ్యువెలరీ షాప్స్ కూడా చేస్తుంటారు అదేవిధంగా కేపిఎస్డిలో పంజాబ్ట్ట మహన్కాడీలో నిర్మల్ల మిర్యాలు కూడా మత్త చైతన్య కూడా చేసి ఉంటారు అన్నీ చేస్తే ఇలా జ్యువెలరీ షాప్ పోవడం వాళ్ళు సేల్స్ గర్ల్ సేల్ బాయ్స్ ఉంటారు వాళ్ళని బయ్య ఆ బ్యాక్ సైడ్ ఉన్నది తీసి చూపించమన్నాడు ఆ క్షణంలో ఆ ఫ్రాక్షన్ ప్యాక్షణం సెకండ్లో అక్కడ జోబ్లో పెట్టుకోవడం లేకుంటే బైక్ తెచ్చుకోవడం అలా తర్వాత వద్దు మా డిజైన్ నచ్చలేదు అని చెప్పడం అటువంటివి చేసేవాడు అట్లా చేసి నేను మీకు చేసుకున్నాను గురికే గతంలో ఇంత చేసులే వాళ్ళు గతంలో చేసి లేదు అయితే అరేజ్ చేసిరా అరేజ్లో వచ్చేయండి ఈసీఎస్లో ఇంత ముందు చేసిండ్రు సిడ్డీ పెయింట్లో బొల్లారంలో గతంలో చేసిండు ట్యాక్స్ ఉంటాయి కదా సార్ బయక్కి సౌండ్ చేస్తే కదా బిల్డింగ్ చేసి ఇస్తారు కదా అలా చేయించి బయట